హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు అందరు కూడా మంచిగా ఉండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాము. సో వీళ్ళైతే చూడండి, పొయ్యి అయితే వెలిగియడానికి కష్టపడుతున్నారు ఇద్దరు. ఏం చేస్తున్నారు?
biryani చేస్తున్నాం. biryani,
ఏం biryani? chicken gravy బిర్యానీయా?
Chicken biryani.
Chicken gravy వాళ్ళ స్పెషల్ biryani, మామూలు biryani ఏం కాదు.
ఆహాహా.
చాలా బాగా.
ఇద్దరైతే ఇంకా మంచి కూర్చొని చేసుకుంటున్నారుగా.
ఇక మాకు అదే పని, వంట చేసుకోవాలి, తినాలి.
ఇంకెట్లా చేసుకోవాలి ఏం చూపిస్తారా సబ్స్క్రైబర్స్కి?
చూపిస్తాను, చూపిస్తాను, ఎందుకు చూపించాం?
ఫస్ట్ ఏం చేస్తున్నావు?
నిమ్మకాయ వేస్తున్నా, ఒక రెండు అయితే తీసుకున్నా, రెండు నిమ్మకాయలు.
నిమ్మకాయ రసం.
chicken ఎంత కేజీనా?
కేజీ.
కేజీ
మ్యారినేషన్ చేసుకుంటున్నావా?
ఉప్పు,
అద్రక్
నెక్స్ట్ ఏంది? కస్తూరి మేతి,
కస్తూరి మేతి, ఇది ధనియా పౌడర్,
biryani masala,
biryani masala. మళ్ళీ ఇది మనకు అవసరం ఉంటుంది.
ఆనియన్స్,
ఆనియన్స్ కొద్దిగా,
గరం మసాలా, నెక్స్ట్ వచ్చేసి కారం, నెక్స్ట్ పెరుగు,
పెరుగు,
బగారాకు గరం మసాలా,
హోల్ గరం మసాలా.
జర దాటి.
కొంచెం పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు,
అల్లం.
పసుపు. ఇప్పుడైతే మంచిగా మిక్స్ చేసుకుందాం ఫ్రెండ్స్, మసాలాలన్నీ ముక్కలు తగిలేటట్టు. ఈరోజు chicken gravy biryani
మంచిగా ఉంటుంది.
చాలా అంటే చాలా బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా.
కుండలో ఉడుకుతుంది ఇక.
కుండలు నిన్న
కుండలో చేస్తున్నా అది కాక ఈరోజు 1 kg rice 1 kg chicken తీసుకుని చేస్తున్నాం ఒక పూటకి. ఇంకా
ఇది మంచిగా మిక్స్ చేసుకొని
కొంచెం కారం అయితే తక్కువ అనిపిస్తే కారం వేసుకుంటున్నారు. మంచిగా మొత్తం కలుపుకొని మనం మ్యారినేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకోవాలి.
అంతే.
సో మనం ఇది గ్రేవీ biryani కాబట్టి మనం పెద్ద పెద్ద పీసెస్ తీసుకోలేదు, నార్మల్ పీసెసే తీసుకున్నాం.
ఇది పక్కన పెట్టేద్దాం మూతేసి.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక గిన్నె అయితే పెట్టుకున్నాం ఆనియన్స్ ఫ్రై చేసుకోవడానికి. ఇక్కడైతే చూడండి ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నాం. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్.
కవర్ బియ్యం బాస్మతి రైసే వేస్తున్నా ఇవాళ కూడా.
ఏం చేస్తున్నావు? ఆహా, కేజీ chicken కేజీ రైస్ ఒక పూటకు సరిపోద్దులే మనకు.
మంచిగా సరిపోద్ది.
ఇక్కడ అయితే ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్, చూడండి తీసేసుకుంటున్నాం, మంచిగా ఫ్రై అయినాయి.
తీసేసుకుంటున్నాం. ఇక నెక్స్ట్
నెక్స్ట్ ఏం చేస్తున్నావు?
ఇగో chicken పెట్టేసిన.
గ్రేవీ biryani అని వండుతున్నావా?
వండుతున్నా చూడు ఎలా ఉంటుందో.
కొంచెం ఆయిల్ పోయి.
పోస్తా పోస్తా పోస్తా.
ఈరోజు
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పెద్దమ్మ అయితే
ఆనియన్స్ తీసి
ఆనియన్స్ అయితే తీస్తున్నారు. ఇదే చూడండి ఫ్రెండ్స్, మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అదే ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాం. సో చూడండి, ఆనియన్స్ అయితే వేసేసుకుంటున్నాం, మొత్తం ఆనియన్స్ వేసేసుకున్నాం. ఇక్కడ మంచిగా ఉడుకుతుందిగా,
ఉడుకుతుంది, మంచిగా ఉడుకుతుంది.
మంచిగా ఉడకాలి మరి, ఇది గ్రేవీ కదా.
కుండల
గ్రేవీ biryani కాదా.
కుండల్లా మంచిగా ఉడుకుతుంది.
ఇంకా కొంచెం మనకు నీళ్ళు దగ్గర అయిపోవాలి కదా,
ఇంకా కొంచెం దగ్గర అవ్వాలి మంచిగా.
ఉడికింది మంచిగా.
గ్రేవీ ఉండాలి, ఎక్కువ ఉండకూడదు తక్కువ ఉండదు.
ఎక్కువ ఉండదు మరి తక్కువ ఉండదు.
మీడియంగా ఉంటేనే మనకు ఆ టేస్ట్ వస్తుంది.
సో చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కుక్ అయిపోయింది. ఏంది దించుకోవడమేనా?
దించుకోవడమే ఇక.
దించే ఇంకా నూనెలో అసలు నీళ్ళు పోయకుండా వండినావుగా.
నూనె నూనె
మన నీళ్ళు ఎందుకు మరి జరుగు నాయన.
ఏం చేస్తున్నావు?
అదిగో నూనె వేసుకుంటున్నా అన్నం.
దేనికి ఇది?
అన్నంకి
ఇక్కడ నూనె అయితే వేడెక్కింది, గరం మసాలా వేసుకుంటున్నారు, హోల్ గరం మసాలా,
ఓ ఉనహేని నాగే.
ఆనియన్. ఏమేస్తున్నావు?
కరివేపాకు,
ఏందవి?
అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి,
కస్తూరి మేతి, ధనియా పౌడరు, biryani మసాలా.
కస్తూరి మేతి, ధనియా అన్నీ వేసేద్దాం.
किती मला या किती
ఏంది?
టమాటాలు.
నెక్స్ట్ అయితే ఇక్కడ కారం, పసుపు, సాల్ట్ వేయలే. సప్ప biryani తినిపిస్తే ఏంది?
రాజు
సప్ప biryani
తింటారా సప్ప biryani?
ఏం చేస్తున్నావు?
నీళ్ళు వేస్తున్నా,
ఎసరు వచ్చిన తర్వాత మనం ఇంక బియ్యం వేసుకోవాలి.
బియ్యం వేసుకోవడమే.
ఎసరు వచ్చినాక
ఎసరు ఉడుకుతుందిగా చూసుకొని బియ్యం వేస్తున్నా.
ఇదిగో కొత్త కొత్త అంటుంది.
ఇంకా
వేసేద్దాం.
వేసేయి.
రైస్ వేసుకొని ఇంక మంచిగా కలుపుకొని వండుకుండాలి. ఇంకా రైస్ వండుకున్నట్టు ఇంకా
అంతే, రైస్ వండుకున్నట్టే.
वो पके बाद में डालना, निमक ये रे।
ఉప్పు చూసుకొని ఉప్పు అయితే వేసుకుంటున్నారు. ఇప్పుడైతే చూడండి ఒక లెమన్ అయితే పిండుకుంటున్నారు.
మిర్చి
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మట్టి కుండలో మనం నూనె అనేది ఎప్పుడు పోసుకోవద్దంట.
नमक
మట్టి కుండ అయితే నూనె మొత్తం తాగేస్తుందంట. చూడండి
తాగేసింది కూడా.
अचार डालते थे बेटा।
మొత్తం గుంజేసింది. ఇక్కడైతే ఇంకా మూత వేసుకొని అయితే వండుకుంటే మనకు biryani రెడీ అయిపోయినట్టే. chicken gravy biryani చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే చూసుకొని రైస్ అయితే మొత్తం కలుపుకుంటున్నారు. ఏం చేస్తున్నావు?
ఇగో కొత్తిమీర లాస్ట్కు
పైనుంచి కొత్తిమీర పుదీనా వేసుకుంటున్నావా? నిప్పుల మీద పెట్టేసినావు. ఇంకా
నిప్పుల మీద పెట్టేసిన.
5 నిమిషాలు అయితే అయిపోద్ది.
5 నిమిషాలు అయితే దించేద్దాం.
ఇంక వేడి వేడికి సర్వ్ చేసుకుందాం. ఇంకా
సర్వ్ చేసుకొని ఇక లాగించడమే.
ఇది అయిపోయిందా రైసు?
అయిపోయింది,
మంచిగా ఉడికిందిగా.
మంచిగా ఉడికింది. ఇక చూడు,
ఎందుకు
సరే సర్వ్ చేయి ఇంకా.
చేస్తా, మంచిగా ఉంటుంది తింటే.
సో చూడండి ఫ్రెండ్స్, సర్వ్ అయితే చేసుకుంటున్నాం.
ఎట్లుంది
చాలా బాగుంటుంది biryani, gravy biryani.
Gravy? ఎట్లుంది అక్క?
Chicken gravy biryani ready.
Ready.
So చూడండి ఫ్రెండ్స్, మన chicken gravy biryani అయితే రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకున్నాం. అసలు ఎంత మంచిగా అనిపిస్తుంది చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
అన్నం.
దమ్ biryani ఒక టేస్ట్, ఇది కూడా డిఫరెంట్ టేస్ట్, చాలా బాగుంటుంది.
ఇదొకటి డిఫరెంట్ టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.
చూడండి ఫ్రెండ్స్, మన పొగెళ్తుంది.
పొగ వెళ్తుంది కింద.
మన chicken gravy biryani అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.
అసలు ట్రై చేయండి, మా ట్రై చేయనిస్తావా? ఇక్కడికి ఏం చేస్తావా?
వీళ్ళకి ఇక ఆగట్లేదు తినాలని ఎప్పుడెప్పుడు అని.
తినాలని ఆగట్లేదు మాకైతే ప్రాణం అయితే.
ఖచ్చితంగా వీడియో అయితే నచ్చుతుంది అనుకుంటున్నాము. చూసిన వాళ్ళు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా చూసుకుంటున్న వాళ్ళు ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేయండి.
అండి.